లక్కీ ఓయ్ దొంగోడా ఇటు చూడు. ఏయ్ ఏం చేసావు నువ్వు చెప్పు, దేవుడి దగ్గర ఏం చేసావు? ఏం చేసావు చెప్పు, దేవుడి దగ్గర ఏం చేస్తున్నావు? దేవుడి దగ్గర అంతా లాగుతుందండి ఇది. ఈరోజైతే నాకు పని పెట్టింది. దెబ్బలు పడాలి నీకు. ఎంత కష్టపడి సర్దుతున్నానో నిజంగా ఇక్కడంతా. మామూలుగా అయితే దేవుడి గుడి ఇదండి మాకు ఇలా వస్తుందన్నమాట. ఇంకా నేను డ్రెస్సింగ్ టేబుల్ది స్టూల్ వస్తుంది కదా, అది గూట్లో పెట్టేసి దాని మీద ఒక టీపాయ్ది చెక్క ఉంటే దాన్ని పెట్టి ఇంకా దేవుణ్ణి ఇలా పెట్టేసుకున్నానండి పైకి. మా లక్కీ గాడి గోల తట్టుకోలేక ఎంత భయం పెడుతున్నా మొత్తం లాగేస్తున్నాడు వచ్చి దేవుడి దగ్గర. నాకు అసలు భలే కోపం ఇలా దేవుడి దగ్గర చెదరగొడుతూ ఉంటే. ఎంత కష్టపడి సర్దుకుంటాం చెప్పండి. పాపం దానికి ఏం తెలుసు, ఎన్ని దెబ్బలేస్తున్నా వచ్చి లాగి పడేస్తుంది. ఇలా సర్దుకున్నా. అక్కడ ఉండే పసుపు కుంకం దేవుడికి పూలు పెట్టినా అవేంటో తినే పదార్థాల్లాగా తినేస్తున్నాడు వీడు. అయ్య లక్కీ ఇటు చూడు, లేదు ఇక్కడంతా నువ్వు అమాయకపు మొహం పెడతావు నువ్వు, నీ వల్లే కదా ఇక్కడ తీసి టేబుల్ వేసి అన్నీ సర్దా. ఇలా పెట్టినా కానీ ఇక్కడ పైకి పైకి ఏముందా ఇక్కడ ఏముందా అని దీని తపన. ఏముందమ్మా ఇక్కడ ఏముంది చెప్పు, ఏమంతలా నీకు కావాల్సినవి ఉన్నాయి చెప్పు చెప్పు, ఏం కావాల్సినవి ఉన్నాయి ఇక్కడ చెప్పు. ఇంకొకసారి ఇక్కడ కర్ర ఇది, ఇంకొకసారి ఇక్కడ లాగావో చెప్తున్నా, లాగావో దెబ్బలు పడతాయి చెప్తున్నా. మళ్ళీ ఎంత భయమోనండి అరుస్తుంటే, ఎంత భయం అరుస్తుంటే, భయపడుతున్నట్టు నటించిద్ది అంతే, మళ్ళీ చేసేది చేసిద్ది. ఎన్నిసార్లు నేను భయం పెట్టినా తుర్రను పారిపోయిద్దండి. మళ్ళీ ఒక అరగంట గంట గ్యాప్ ఇచ్చి ఇక్కడికే వచ్చిద్ది. ఏముందమ్మా అంతలా? ఏంది నువ్వు కదిలిస్తావా అక్కడ నువ్వు? కదిలిస్తావా కదిలిస్తావా నువ్వు కదిలిస్తావా నువ్వు అక్కడ కదిలిస్తావా నువ్వు కదిలిస్తావా? పింకీ నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నారు, ఇద్దరు ఎక్కువ చేస్తున్నారు. కదిలి కదిలిస్తావా కదిలిస్తావా నువ్వు కదిలిస్తావా నువ్వు కదిలిస్తావా? దెబ్బలు పడతాయి ఇంకొకసారి దేవుడి దగ్గర కదిలిచ్చావంటే చెప్తున్నా.
నీకు కూడా తల లోపల గోర్లు పెట్టి గీకావో గీకావో తల లోపల గోర్లు పెట్టి రాక్షసి గీరినట్టు గీరతావా నువ్వు? ఓయ్ ఇటు చూడు, ఇంకొక్కసారి జుట్టు జోలికి పోయావో చెప్తున్నా పింకీ, నిజంగా తన్నాల్సి వస్తుంది నిన్ను కూడా. దేవుడి దగ్గరికి పోయి దేవుడి దగ్గరికి పోయావో చెప్తున్నా, కుత్తికిలో పొడుస్తా ఏమనుకుంటున్నావేమో. ఇద్దరికి ఒకటి బీకుతా, ఇద్దరికి ఇద్దరికి ఒకటి బీకుతా, ఇద్దరికి. ఆ ఏంటి గారాబం చేస్తే నెత్తి నెక్కావు పింకీ నువ్వు. అబ్బబ్బా మాకైతే భలే గాలి వస్తుందండి ఈ మధ్య. వారానికి ఒక్కసారైనా ఇలా పెద్ద పెద్ద గాలి వాన మాకైతే. అదోండి వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. పైకి వెళ్ళి చూపిస్తా, మళ్ళీ వర్షం ఎక్కువైపోతే నా ఫోన్ తడిచిపోతుంది మళ్ళీ. వారానికి ఒక్కసారైనా ఇలా గాలి వాన అయితే బాగానే వస్తుంది. మరి మీకు పడుతుందా అండి వర్షం పడుతుందా? మాకైతే ఒంగోలులో గాలి కొడుతుంది, వర్షం పడుతుంది.